నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. భారీ వర్షాలకు కుప్పకూలిన ఇల్లు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో గత పది రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు మిట్టకందాల గ్రామంలో ఎస్సీ కాలనీ బిల్డింగ్లలో లింగాల జయమ్మ, లింగాల రమేష్, లింగాల మృత్యుంజయుడు వీరి ఇరువురి ఇల్లులు గురువారం రాత్రి పది గంటల సమయంలో పెద్దగా శబ్దం రావడంతో ప్రాణభయంతో పరుగులు తీస్తూ బయటకు వచ్చారు. ఇంటిలో ఉన్న వంట సామాగ్రి, తినుబండారంలు నష్టం కావడంతో ఆ కుటుంబ సభ్యులు బోరున విలపించారు. కనుక స్థానిక ఎంపీ, స్థానిక ఎమ్మెల్యే, మండల అధికారులు స్పందించి ఆ బీద కుటుంబాన్ని ఆదుకోగలరని V S three sixty nine T V news ఛానల్కు తెలియజేయడం జరిగింది. కనుక మండలం అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైంది.
అప్పుడే ఒకడు మనం పట్టుకున్నాడు చెప్తాడని అంతే.
పది రోజుల్లో కురిసే వర్షాల వల్ల మా ఇంట్లో రాత్రి కుప్పకూలి గోడ దొబ్బింది. మాకు ప్రభుత్వం సహకరించి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, మాది నంద్యాల జిల్లా పాములపాడు మండలము మిట్టకందాల గ్రామము. మాకు ఆర్థిక ఇబ్బందులు, మేము బీదవాళ్ళం. మాకు ప్రభుత్వం సాయం చేయవలెను. పది రోజుల నుంచి కురిసే వర్షాల నుంచి పడిపోయింది మిద్దె మాది.
పడిపోయిందా? ఉమ్.
లోకల్ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మాకు సహకరించి ఏమైనా సాయం చేయగలరా అని కోరుతున్నాం.
ఎంపీ కానీ
చెప్పు.
అన్నీ సామాన్లు
ఇంట్లో ఉండే సామాను మాకు కూడా ఏమి లేదు. బత్తెము, బ్యాళ్ళు అన్నీ సర్వలు ఏం లేవు. గోడ కింద రాళ్ళ కింద పడిపోయినాయి.
మొత్తం రాళ్ళ కింద పడిపోయా?
మొత్తం రాళ్ళ కింద పడిపోయాయి.
మొత్తం రాళ్ళ కింద పడిపోయినాయి.
కాబట్టి ప్రభుత్వం వారు మీకు ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నారు.
కాబట్టి ప్రభుత్వం వారు ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం. పది రోజులు కురుస్తున్న వాన వలన మా మిట్టకందాల గ్రామం మా ఇండ్లు కుప్ప కూలిపోయింది.
మిట్టకందాల గ్రామం
ఆర్థిక ఆర్థిక సమస్యల్లో ఉన్నాము.
ఉమ్.
ప్రభుత్వం వాళ్ళు వచ్చి మా ఇండ్లు చూసి మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ
లోకల్ ఎం ఎంపీ కానీ ఎం ఎమ్మెల్యే కానీ ఎవరో ఒకరు వచ్చి మాకు ఎంఆర్ఏ కానీ వచ్చి మాకు ఆర్థిక సహాయం చేయాలని అడుగుతున్నాం.
ఎంఆర్ఓ.
మిట్టకందాల గ్రామం, నా పేరు జయమ్మ.
ఉమ్.
ఒకటేసారి వీకింది పార.
ఇప్పుడు ఏమి బిల్డింగ్లో అవకాశం లేదు మా అది కదా. అదే ఈ గవర్నమెంట్ నుంచి చేసి కట్టి అంత భీములు వేయాల. ఆ విమానాలు కాడ పోసినా కూడా అట్లా భీములు పోసినా కదలవు.